దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన కోల్కతా వైద్యురాలిపై హత్యాచార ఘటనలో ప్రధాన నిందితుడు సంజయ్ రాయ్కి ఇటీవల పాలీగ్రాఫ్ పరీక్షలు నిర్వహించారు. అయితే పాలీగ్రాఫ్ పరీక్షల్లో నిందితుడు అసత్యం, పొంతనలేని సమాధానాలు చెప్పినట్లు తెలుస్తోంది. తాను వెళ్లేసరికే వైద్యురాలు చనిపోయిందని అతడు చెప్పినట్లు సమాచారం. సిబిఐ ఆధారాలు చూపించినప్పుడు ఆ సమయంలో తానక్కడ లేనని నిందితుడు చెప్పాడట. అంతేకాక తాను సెమినార్ హాల్కు వెళ్లేసరికి వైద్యురాలప్పటికే చనిపోయి ఉందని, భయంతో తాను అక్కడి నుంచి పారిపోయానని సంజయ్ చెప్పినట్లు విశ్వసనీయ వర్గాలు ఉటంకిస్తూ కొన్ని కథనాలు వెలుగులోకొచ్చాయి. జ్యుడిషియల్ కస్టడీలో భాగంగా ప్రస్తుతం అతడు కోల్కతాలోని ప్రెసిడెన్సీ జైల్లో ఉండగా అక్కడే ఈ లై డిటెక్టర్ పరీక్ష చేపట్టారు. కోల్కతాలోని ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో ఆగస్టు తొమ్మిదిన ఈ దారుణం వెలుగు చూసిన సంగతి తెలిసిందే. ఆ మరుసటి రోజే సివిక్ వాలంటీర్ అయిన సంజయ్ రాయ్ను పోలీసులు అరెస్ట్ చేశారు. ప్రస్తుతం కేసును దర్యాప్తు చేస్తున్న సిబిఐ కోర్టు ఆదేశాలతో నిందితుడికి పాలీగ్రాఫ్ పరీక్షను నిర్వహించింది. ఈ పరీక్ష సమయంలో సంజయ్ అనాలోచితంగా ఆతృతగా ఉన్నట్లు సదరు కథనాలు పేర్కొన్నాయి. అధికారులు అడిగిన ప్రశ్నలకు అవాస్తవమైన, సరిపోలని సమాధానాలు చెప్పినట్లు తెలుస్తోంది. మరోవైపు నిందితుడికి పాలీగ్రాఫ్ పరీక్ష నిర్వహించే సమయంలో అతడి తరఫు డిఫెన్స్ లాయర్ లేకపోవడం చర్చనీయాంశమైంది. దీనిపై న్యాయవాది స్పందిస్తూ పరీక్ష ఎక్కడ నిర్వహిస్తామన్నది అధికారులు తమకు ముందస్తు సమాచారం ఇవ్వలేదని, ఇది మానవ హక్కుల ఉల్లంఘన కిందకే వస్తుందని ఆరోపించారు.